Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో పురాతనమైన దేవాలయాలు మరియు పార్కుల దగ్గర పరిశుభ్రంగా ఉంచాలనే ధ్యేయంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సఫాయి బీమారీ బాగో ద్వారా అన్ని చోట్ల చెత్త చెదారం లేకుండా పరిసర ప్రాంతాల్లో శుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని, అలాగే ఆదోని పట్టణంలో త్రాగునీరు స్మెల్ వస్తున్నాయి కాబట్టి వాటిపై కూడా తొందరలో తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కాబట్టి అందరూ నీటిని వేడి చేసి చల్లారిన తర్వాత తాగాల్సిందిగా కోరుకుంటున్నాను అంటూ ఆదోని మునిసిపల్ కమిషనర్ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక చిన్న కార్యక్రమం సఫాయి బీమారి భాగో కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రాచీన దేవాలయాలు, అలాగే పార్కులు, అలాగే జిమ్ సంబంధించిన ఏరియాలలో కూడా చెత్త లేకుండా క్లీన్ చేసే కార్యక్రమము ఈరోజు రాంజల చెరువు దగ్గర పెట్టడం జరిగింది. ఈ చెరువు దగ్గర ఉన్నటువంటి మాకు ఎక్కువగా కూడా పబ్లిక్ వాకింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కలగడానికి మన రీసెంట్గా కూడా కొంచెం వర్షాలు వచ్చినందువల్ల పిచ్చి మొక్కలు, తర్వాత గడ్డి ఇవన్నీ కూడా పెరిగి వాకర్స్ కొంచెం ఇబ్బందిగా ఉంది అనేటువంటి పరిస్థితిని గమనించి ఈరోజు అంటే ఈ రోజు నుంచి శనివారం వరకు ఈ కార్యక్రమాన్ని సఫాయి బీమారి బాగా కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే జిమ్లో కూడా కొంచెం అంటే వా- వాడము, లేదంటే ఎక్కువగా వాడము, లేదంటే పిల్లలు కొంచెం ఆకతాయిలు చేసే మనకి కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో రిపేర్కి వచ్చాయి. అవి కూడా వెంటనే శనివారం లోపు రిపేర్ చేయించమని చెప్పేసి మా డీ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ, ఈయన మళ్ళీ తిరిగి వాడుకలు కూడా రావడం జ- జరుగుతుంది. ప్రజలు అన్నిటి కూడా చూసుకోగల ఈ వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడము, దాంట్లో భాగంగా ఆరోగ్యాన్ని కూడా దానికి సంబంధించిన వ్యాయామం చేసుకునే దానికి అనుకూలంగా బాగుంది. ప్రశాంతంగా ఉదయం పూట, సాయంత్రం పూట ఇక్కడ ఉన్నటువంటి రాంజల చెరువు ఏరియా కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఈ చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ప్రజలు కూడా దీనికి సహ- సహకరిస్తూ ఇప్పుడు చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లు అంటే బిస్కెట్లు తెచ్చుకోవడము, కవర్లు ఎక్కడైనా పారేస్తున్నారు, అలా కాకుండా దాన్ని ఎక్కడైనా దగ్గరలో ఒక ప్రాంతం అన్ని ఒక దగ్గర వేసినట్లయితే వారానికి ఒకసారి మా వర్కర్లు వస్తారు కాబట్టి ఆ వర్కర్లు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు కూడా ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చెడగొట్టకుండా ఆ, ఒకటి చ- తొందరలో బిన్ను కూడా ఏర్పాటు చేస్తాము. ఆ బిన్నులోనే చెత్త ఉండేట్టు చర్యలు వాళ్ళు కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరు ప్రజలు ఉపయోగించుకుంటూ వాళ్ళ వాళ్ళ పరిసరాల్లో ఉన్నటువంటి వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడము, దాన్ని చేసే వాళ్ళకు సహకరించడము, ఈ రెండు చేసినట్లయితే మన ఆదోని పట్టణము పట్టణము పరిశుభ్రంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. Thank you.
ఆదోనిలో వాటర్ స్మెల్ వస్తుందని తెలపడం జరిగింది. దానిపైన మీ స్పందన సార్?
స్మెల్ వస్తుందని చెప్పేసి నాకు కూడా రెండు రోజుల కిందట సమాచారం అందింది. దానికి సంబంధించి మా అధికారులకు కూడా, ఇంజనీరింగ్ అధికారులకి క్లోరినేషన్ తర్వాత ఆలము కొంచెం మిక్సింగ్ కూడా నిష్పత్తిలో పెంచేసేసి ఆ- ఆ పరిస్థితి రాకుండా, ఎందుకంటే మనకు కాలువ కూడా నిన్ననే వాటర్ వచ్చింది. దాన్ని కనీసం అంటే ఒక వారం రోజులు మనం వదిలేసిన తర్వాత ప్యూరిఫైడ్ వచ్చినప్పుడు దాని నుంచి ఖచ్చితంగా ఈ ఒకటి రెండు ఏరియాలలో ఒక రెండు సార్లు వచ్చే అవకాశం ఉంది ఈ నీళ్లు, ఇప్పుడు ఉన్నటువంటి నీళ్లు. కాబట్టి నెక్స్ట్ రాబోయే వారంలో ఖచ్చితంగా ఆ వాటర్ ఇస్తూ ఇప్పుడున్న ఈ వాటర్కి వచ్చేటువంటి స్మెల్ని కూడా క్లోరినేషన్ ఆలం ద్వారా కొంచెం తగ్గించేసి ఆ ఇబ్బంది కంప్లైంట్ ఉంది కాబట్టి ఇప్పుడు మేము ఆలము తర్వాత క్లోరినేషన్ కలిపి వాటర్ ఇస్తాము. కానీ ప్రజలు తాగేదానికి వాడుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆ నీటిని వేడి చేసుకుని చల్లార్చిన తర్వాత వాడుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనకు నీళ్ళు కొత్త నీళ్ళు వస్తాయి కాబట్టి ఉన్నటువంటి మీ ఓవర్ హెడ్ ట్యాంకులు కానీ సంపులు కానీ ఇవన్నీ కూడా ప్రజలు ముందుగానే క్లీన్ చేసుకుని పెట్టుకుంటే రాబోయే ఇప్పుడు ఏదైనా వండు గట్టాడి అట్లా ఉన్నా కూడా వాటర్ అంతా క్లీన్గా అయ్యేటానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఓవర్ హెడ్ ట్యాంకులు తర్వాత సంపులు కూడా క్లీన్ చేసుకోవాల్సింది కోరుతున్నాం.